Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న super duper hit serial Satyabhama. Satyabhama serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతోంది. ఈ సీరియల్ హీరో హీరోయిన్ నిరంజన్ డెబ్జానీ మొదలు క్రిష్ సత్య క్యారెక్టర్లోను అండ్ అలాగే టీం అందరూ కూడా వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్లు చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. అయితే రీసెంట్గా సత్యభామ సీరియల్ హీరో హీరోయిన్ క్రిష్ సత్య అండ్ టీమ్ షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో క్రిష్ సత్య షూటింగ్లో పాల్గొంటూ షూటింగ్ గ్యాప్లో చాలా సరదాగా హ్యాపీగా టీం అందరితో కలిసి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా "Beautiful and lovely couple" and "Eagerly waiting this latest episodes" అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా క్రిష్ సత్య and team shooting లొకేషన్ లేటెస్ట్ photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.